వాగర్ధావ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఈ యొక్క రాశి ఫలితం ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ మాసంలో ఈ యొక్క గ్రహ మార్పులు ఎక్కడ జరుగుతున్నాయి అనేది కూడా తెలుసుకుందాం. ముందుగా చూసినట్టయితే రవి పదకొండో తారీఖున మకరం నుంచి ఆయన కుంభానికి వెళ్తున్నాడు. ఆ తర్వాత చూసినట్టయితే కుజుడు కూడా ఏడో తారీఖున కర్కాటకం నుంచి మిథునానికి వెళ్తున్నాడు. తర్వాత బుధుడు తొమ్మిదో తారీఖున మకరం నుంచి కుంభానికి, ఆ తర్వాత ఈ యొక్క మాసమంతా కూడా శుక్రుడు ఈ యొక్క ఉచ్చస్థానమైన మీనంలో ఉండడం ఈ మాసంలో ఇట్లా జరుగుతున్నాయి. మిగిలిన గ్రహాలు చూస్తే శని సొంత స్థానంలో ఆయన ఎప్పటి నుంచో రెండున్నర ఏడుగా ఉన్న సొంత స్థానమైన కుంభంలో ఉంటున్నాడు. రాహు చూస్తే మీనంలో, గురువు చూస్తే వృషభంలో, కేతువు చూస్తే కన్యలో ఉండడం జరిగింది. మరి వీటి ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీలో ఎవరికన్నా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నన్ను సంప్రదించండి. నేరుగా నేనే మీ జాతకాన్ని చూసి మీ యొక్క జాతకంలో ఉన్న దోషానికి తగ్గట్టుగా పరిహారాన్ని కూడా చెప్తాను. చక్కగా మీరు ఫలితాన్ని కూడా పొందొచ్చు. అట్లానే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పుడైతే నేను వీడియో పెడతానో మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో ఆ వీడియో అయితే వస్తుంది. అట్లానే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇక మనం వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు కన్యారాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ముందుగా కన్యారాశి చూస్తే ఈ రాశి వారికి గత సంవత్సరం దాదాపుగా సంవత్సరంన్నర నుంచి లగ్నంలోనే ఈ యొక్క కేతు ఉండడం జరిగింది. ఎప్పుడైతే లగ్నంలో కేతు ఉంటాడో కొంత అనుకూలతమే అనుకూలమే అని చెప్పాలన్నమాట. కొంతవరకు ఏ పరంగా అంటే కొంత మీలో జ్ఞానాన్ని ఇవ్వడం, కొత్త విషయం తెలుసుకోవాలనిపించడం, ఈ పరంగా చూస్తే కొంత కేతు అనుకూలత ఇక్కడ ఉందనే చెప్పాలి. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి ఆరో స్థానంలో శని, రవి, బుధులు. ఎప్పుడైతే ఆరులో శని ఉంటాడో అనుకూలిస్తాడు. ఆయన ఆరు కూడా అధిపతి అయి ఉన్నాడు కాబట్టి చక్కగా అనుకూలత ఉంది. అయితే ఇక్కడ రవి కూడా ఆరో స్థానంలో ఉండడం అంటే ఇది ఎట్లా ఉంటుందంటే, ఎప్పుడైతే రవి శనులు శత్రువులు, ఈ శత్రువులు సొంత స్థానమైన శని స్థానంలో రవి ఉంటాడు. ఇక్కడ రవి బలం తగ్గుతుంది అని చెప్పాలన్నమాట. ఎంత రవితో కలిసి ఉన్న ఏ గ్రహమైనా సరే రవి ఆధీనంలో ఉంటుంది. కానీ ఇక్కడ శనితో ఎప్పుడైతే కలిసి ఉంటాడో ఒక రకంగా శనిదే పై చేయి అని చెప్పాలన్నమాట. ఒక కొంత విషయంలో శనిదే పై చేయి అని చెప్పాలి. కాబట్టి అలా చూసినా సరే రవి కొంత అనుకూలిస్తున్నాడు, ఆరో స్థానంలో ఉండి కొంత అనుకూలిస్తున్నాడు అని చెప్పాలి. బుధుడైతే పూర్తిగా చెడిపోయాడు. ఆరులో బుధుడు అసలు ఉండకూడదు. ఆయన రవితో కలిసి కానీ శనితో కలిసి కానీ అస్సలే ఉండకూడదు. ఎందుకంటే వారు ఏదైతే ఫలితం ఇస్తారో ఆ ఫలితాన్ని బుధుడు కూడా ఇస్తాడు. కాబట్టి ఇక్కడ కొంత వీరికి ఆరో స్థానంలో శత్రువు అనే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అయితే ఆ శత్రు జయం కూడా అట్లానే ఉంటుంది. అనారోగ్య సమస్యలు వస్తాయి. అయితే ఆ అనారోగ్య సమస్యను ఎదుర్కోవడం కూడా అలానే ఉంటుందని చెప్పాలన్నమాట. అంటే ఇబ్బంది వస్తుంది, ఇబ్బందిని మీరు తట్టుకొని ముందుకు వెళ్ళిపోతారు. రెండూ ఉంటాయి ఇక్కడ. ఇబ్బందులు మీరు పడుతూ ఉంటారు, ఆ ఇబ్బందిని తట్టుకునే శక్తి కూడా ఇక్కడ మీకు ఖచ్చితంగా ఉంటుందనే చెప్పాలి. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి సప్తమంలో శుక్రుడు, రాహు కూడా సప్తమంలో ఉన్నాడు. ఎప్పుడైతే శుక్రుడు సప్తమంలో ఉంటాడో అంత అనుకూలం కాదు అని చెప్తారు. అయితే ఆయనకి ఉచ్చస్థానం అయిపోయింది. ఉచ్చలో ఎప్పుడైతే శుక్రుడు ఉండి ఉంటాడో ఇంకా ఇబ్బంది, ఇక్కడ ఇంకా ఇబ్బంది, వివాహపరంగా ఇబ్బందులు. అయితే దీన్ని పూర్తిగా ఎలా చెప్పాలండి అంటే మీ జాతకంలో శుక్రుడు ఎలా ఉన్నాడు అనే దాన్ని బట్టి పూర్తిగా దీన్ని చెప్పచ్చు అనమాట. ఇప్పుడు ఎట్లా ఉంది అంటే కనుక అంత అనుకూలం లేదని చెప్పాలి. వివాహపరంగా కొంత ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నం చేసేవారు ఆ యొక్క ప్రయత్నాన్ని ఆపడం చాలా మంచిది. సప్తమంలో ఉన్న శుక్రుడు అంత మంచివాడు కాదు. అయితే చాలామంది ఏమంటారంటే శుక్రుడు స్వతహాగానే వివాహం చేసేవాడు కదా, మరి సప్తమం అన్నా కూడా వివాహ స్థానమే కదా, మరి అలాంటి వాడు ఆ స్థానంలో ఉంటే మంచిదే కదా అంటారు. కానీ నిజానికి కాదు. సరే, తర్వాత చూసినట్టయితే ఇక్కడ గురువు అయితే వీరు కొంత అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. గురువు నవమంలో ఉన్నాడు, చక్కటి యోగాన్ని ఇస్తున్నాడు. నవమంలో ఉన్న గురువు ఆస్తి విషయాల్లో చక్కటి అనుగ్రహాన్ని ఇస్తాడు, కుటుంబ విషయాల్లో చక్కటి యోగాన్ని ఇస్తాడు. అట్లనే నూతన గృహాలు కట్టాలి అన్నా కూడా చక్కటి అనుకూలమైన వాతావరణం ఉందనే చెప్పాలి. ఆ తర్వాత చూస్తే ఇక్కడ దశమంలో కుజుడు ఉంటున్నాడు. ఎప్పుడైతే వృత్తి స్థానంలో కుజుడు ఉండి నేరుగా మీ యొక్క రాశిని చూస్తున్నాడో, ఆ రాశిలో ఎప్పుడైతే కేతు కూడా ఉంటాడో ఇక్కడ ఎట్లా ఉంటుందంటేనండి కొంత మిక్స్డ్గా ఈ రిజల్ట్స్ చెప్పాలి మనం. దశమంలో కుజుడు ఉండడం మీ వృత్తిపరంగా చక్కటి వేగాన్ని పెంచుతాడు. అట్లానే చక్కగా కుజుడు ఎప్పుడైతే దశమంలో ఉంటాడో ఆత్మస్థైర్యాన్ని ఇస్తాడు. నేరుగా ఎప్పుడైతే లగ్నాన్ని చూస్తాడో మీలో తెలియని వేగాన్ని కూడా పెంచుతాడు. ఎప్పుడైతే చక్కగా కేతు కూడా ఉన్నాడో కుజకేతువులు మిత్రులే కాబట్టి ఇక్కడ ఈ యోగం ఇంకా పెరిగే అవకాశమే ఉంటుంది. కాబట్టి ఎలా చూసినా సరే ఈ యొక్క కన్యారాశి వారికి ఈ మాసంలో కొంత అనుకూలత ఉంది లేదు అని చెప్పండి, మిక్స్డ్గా ఉందన్నమాట రిజల్ట్స్ అనేది. కాబట్టి ఈ యొక్క కన్యారాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకుంటే నేను ఎప్పుడైతే వీడియో పెడతానో మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కాబట్టి ఈ వీడియో ఇంకింతేనండి. సెలవు, నమస్కారం.